అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. America అధ్యక్షుడు ట్రంప్ భారత్ పైన చాలా పెద్ద కుట్రే చేశాడు. భారత్ని ఎప్పటికీ అధమ స్థానంలో ఉంచేలాగా, భారత అభివృద్ధి తలపైన కాలు పెట్టి తను దోచుకునేలాగా పకడ్బందీ ఎత్తువేశాడు. కానీ ఇక్కడ భారత్కి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ట్రంప్ ఆటలను సాగనివ్వడం లేదు.
अपने किसानों के,
అందుకే కోపం పట్టలేక 50% టారిఫ్ అంటూ విరుచుకుపడ్డాడు.
पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा।
అయితే విరుచుకుపడితే విరుచుకుపడు, I don't care అంటూ మోడీ గారు అసలు ట్రంప్ని లెక్కలోకే తీసుకోవడం లేదు. ఈ నెల చివర్లో అమెరికాతో వాణిజ్య ఒప్పందం గురించిన చర్చలు జరగాల్సి ఉంది.
और मैं जानता हूं, व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी,
కానీ ఈ నెల 27వ తేదీనే భారత్పై ట్రంప్ విధించిన అదనపు 25% టారిఫ్ అమలు మొదలవుతుంది.
लेकिन मैं
సో ఈ కారణంగా ఇప్పుడు చర్చలు రద్దు చేసుకోవడం జరిగింది. ట్రంప్ భారతదేశంతో తమ యుఎస్కు చెందిన పాడి పరిశ్రమకు సంబంధించిన ప్రొడక్ట్స్ని గురించి, చికెన్ ప్రొడక్ట్స్ను గురించి, మొక్కజొన్న, సోయాబీన్స్, బియ్యం, గోధుమలు లాంటి కొన్ని ఉత్పత్తులను గురించి మా నుండి భారీగా దిగుమతి చేసుకోవాలి అంటూ విపరీతంగా ప్రెషర్ చేస్తున్నాడు. దీనిని మన ప్రధాని మోడీ గారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఎంత నష్టాన్నైనా కష్టాన్నైనా భరిస్తాం గానీ ట్రంప్ చేస్తున్న ఈ ప్రొడక్ట్స్ని దిగుమతి చేసుకునేది లేదు అని తెగేసి చెబుతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియో క్లిప్ను కూడా ఇచ్చాను, చూడండి.
अपने किसानों के, पशुपालकों के और मछुआरे भाई बहनों के हितों के साथ कभी भी समझौता नहीं करेगा। और मैं जानता हूं, व्यक्तिगत रूप से मुझे बहुत बड़ी कीमत चुकानी पड़ेगी, लेकिन मैं
మోడీ గారు ఈ విధంగా ట్రంప్ ప్రెషర్ని అడ్డుకోవడానికి తగిన కారణాలున్నాయి. అవి ఏమిటంటే, అమెరికా ఎగుమతి చేస్తున్న యాపిల్స్ కావచ్చు, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఈ ఉత్పత్తులని భారత్లోకి దిగుమతి చేసుకోవడానికి భారత్కి ఎలాంటి అభ్యంతరం కూడా లేదు. కానీ పాల ఉత్పత్తులు, రైతాంగానికి సంబంధించిన ఉత్పత్తులు, వీటిని మాత్రం దిగుమతి చేసుకోవడానికి కుదరదు. ఇందుకు 2-3 రకాలుగా కారణాలున్నాయి. ఉదాహరణకి ట్రంప్ దిగుమతి చేసుకు తీరాలి అంటున్న మొక్కజొన్న, సోయాబీన్స్ లాంటి గింజలు, పప్పు ధాన్యాలు అమెరికా జన్యుపరంగా మార్పులు చేయడం ద్వారా పండించినవి. వీటిని జిఎం ఫుడ్స్ అంటారు. జెనెటల్లీ మాడిఫైడ్ ఫుడ్ అన్నమాట. ఈ జిఎం ఫుడ్ని భారత్లోకి రానివ్వమని మోడీ గారు అంటున్నారు. ఈ జిఎం ఫుడ్ తీసుకోవడం వల్ల మనుషుల్లో కొన్ని రకాల తీవ్రమైన ఎలర్జీస్ రావచ్చు. జిఎం ఫుడ్ తయారీలో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ మార్కర్ జన్యువులను ఉపయోగిస్తారు కాబట్టి ఈ టైపు జన్యువులు ఈ ఫుడ్ ద్వారా మానవుల శరీరంలోకి బదిలీ అయితే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ పెరిగిపోతుంది అని డాక్టర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జిఎం ఫుడ్ వల్ల పోషకాహార సమతుల్యత మారిపోవచ్చు. ఇది ఆరోగ్యంపై ప్రభావం చూపవచ్చు. ఉదాహరణకు ఈ జిఎం పంటలు కొన్ని పోషక విలువలు అధికంగా ఉండేలాగా సృష్టిస్తున్నారు. కానీ కొన్ని విలువలు వీటిల్లో పెరిగి మిగతా పోషక విలువలు మాత్రం లేకుండా పోతాయి అన్న ఆందోళనలు వీటిపైన ఉన్నాయి. సాంప్రదాయక వంగడాల స్థానంలో జిఎం ఫుడ్స్ రావడం వల్ల పర్యావరణం పైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. తద్వారా మానవుల ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ఫుడ్ చైన్ దెబ్బతినవచ్చు అన్న ఆందోళనలు కూడా ఉన్నాయి. జిఎం ఫుడ్ వల్ల జీర్ణాశయంలోని సూక్ష్మజీవుల పైన కూడా ప్రభావం చూపించవచ్చు అన్న ఆందోళనలు ఉన్నాయి. కొన్ని రకాల క్యాన్సర్లు పెరగడం, హార్మోన్స్ అసమతుల్యత ఏర్పడటం, ఇంకా ఇతరత్ర అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడడం జరగవచ్చు అని జిఎం ఫుడ్ పైన ఇన్ని రకాల ఆందోళనలు ఉన్నాయి. అందువల్ల ఇలాంటి జన్యు మార్పిడి ఆహార పదార్థాలను భారత్లోకి అనుమతించడం లేదు. అయితే ఈ కారణాల కంటే కూడా అతి ముఖ్యమైనది భారతదేశ రైతాంగాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉండటం. భారతదేశంలో సుమారుగా ఇప్పటికీ 50% జనాభా వ్యవసాయం పైన ఆధారపడి ఉంది. ఇలాంటి స్థితిలో జిఎం ఫుడ్ని యుఎస్ నుండి దిగుమతి చేసుకుంటే ఈ జిఎం విత్తనాలకు పేటెంట్ ఉంటుంది. కాబట్టి అధిక ఖరీదుతో రైతులు ప్రతి సీజన్లో విత్తనాలను అమెరికా కంపెనీల నుండే కొనుక్కోవాల్సి ఉంటుంది. జిఎం పంటలు లోకల్ పంటలతో కలిసిపోయి జీవ వైవిధ్యాన్ని దెబ్బతీస్తాయి. జన్యు కాలుష్యానికి ఇవి కారణమవుతాయి. ఈ పంటలకు అధిక మొత్తంలో పురుగు మందులు, ఎరువులు అవసరమవుతాయి. వీటికి భారీ ఖర్చు అవుతుంది. ఇది భారతీయ సన్నకారు, చిన్నకారు రైతులకు ప్రాణాంతకంగా మారుతుంది. తర్వాత మరొక ముఖ్య విషయం, భారతదేశం తన వ్యవసాయ ఉత్పత్తులను విదేశాలకు భారీగానే ఎగుమతి చేస్తుంటుంది. ముఖ్యంగా యూరప్ దేశాలకు చేస్తుంది. చాలా రకాల ఫుడ్ ప్రొడక్ట్స్ని ఈ విధంగా ఎగుమతి చేస్తూ ఉంటుంది. అయితే ఈ దేశాలు జిఎం ఫుడ్ని అంగీకరించవు. కానీ యుఎస్ నుండి భారత్ జిఎం ఫుడ్ని గనక దిగుమతి చేసుకోవడం మొదలు పెడితే మన స్థానిక సాంప్రదాయక విత్తనాలు కలుషితం అవుతాయి. ఆ తర్వాత భారత్ ఫుడ్ ప్రొడక్ట్స్ని ఎగుమతి చేయడం కష్టంగా మారుతుంది. ఇదంతా రైతుల జీవితాలకు పెను ప్రమాదంగా మారుతుంది. మొదట జిఎం పంటలు లాభకరంగానే కనబడినా తర్వాత ఈ విత్తనాలకు, వీటిని ఉపయోగించే ఎరువులు, రసాయనాలకు పేటెంట్ ఉంటుంది. కాబట్టి వీటిని ఆయా కంపెనీలు మొదట తక్కువ ధరకే ఇచ్చినట్టుగా చేసి తర్వాత భారీగా పెంచుతారు. అప్పుడు రైతు అప్పుల పాలవడం తప్ప ఎలాంటి లాభము ఉండదు. తర్వాత పాడి పరిశ్రమ విషయానికి వస్తే అమెరికాలో పాలిచ్చే పశువులకు జంతు ఉత్పత్తులతో కూడిన ఆహారాన్ని ఇస్తారు. జంతు ఉత్పత్తులను ఆహారంగా తీసుకున్న పశువుల పాలను వాడే విషయంలో భారత్ సంస్కృతి పరంగా, ఆచారాల పరంగా, విశ్వాసాల ప్రకారంగా పూర్తిగా వ్యతిరేకం. తర్వాత మరొక ప్రధాన కారణం, పాడి పరిశ్రమ పైన భారత్లో 80 మిలియన్ల మంది చిన్న మరియు సన్నకారు రైతులు ఆధారపడి ఉన్నారు అని అంచనా. యుఎస్లో రైతులకు భారీ స్థాయిలో సబ్సిడీలు ఉంటాయి కాబట్టి వారు పాల ఉత్పత్తులను చాలా తక్కువ ధరలకు మొదట ఇవ్వగలరు. ఇలా ఒక్కసారి తక్కువ ధరలకు అమెరికా పాల ఉత్పత్తులు మన దేశంలోకి వస్తే చాలు, మన స్వదేశీయ పాడి పరిశ్రమ పూర్తిగా నాశనమైపోతుంది. వేలాది రైతులకు ఆత్మహత్యలే గతవుతాయి. ఇలా మన పాడి పరిశ్రమ నాశనం అయ్యాక అమెరికన్ కంపెనీలు తమ పాల ఉత్పత్తుల ఎగుమతుల ధరలు భారీగా పెంచుతారు. అప్పటికి మనం మన పరిశ్రమలను కోల్పోయి ఉంటాం కాబట్టి యుఎస్ ప్రొడక్ట్స్ ని ఎంత ధరకైనా కొనక తప్పదు. ఈ విధంగా రెండు విధాలుగా పూర్తి నష్టం జరుగుతుంది భారత్కి. ఇది రాజకీయంగా తర్వాత చాలా పెద్ద దుమారం రేగడానికి కారణమవుతుంది. అధికారంలో ఉన్న ప్రభుత్వానికి ఇది చాలా పెద్ద దెబ్బవుతుంది. ఇలాంటి స్థితిలో యుఎస్ చెప్తోంది ట్రంప్ ప్రెషర్ పెడుతున్నాడు అని భారత్ తలొగ్గుతుందా? ట్రంప్ది యుఎస్ అగ్రస్థాయి దేశం, సూపర్ పవర్ కంట్రీ. మరి వాడికే అంత స్వార్థం ఉంటే పరాయి దేశం పతనమైన అక్కడి రైతాంగం ఆత్మహత్యలు చేసుకున్నా పర్వాలేదు, నా ఉత్పత్తుల్ని కొనే తీరాలి అనేంత స్వార్థం ప్రదర్శిస్తే మనల్ని మనం కాపాడుకునేందుకు, మన రైతాంగాన్ని మనం కాపాడుకునేందుకు, మన ప్రజల ఆరోగ్యాన్ని మనం రక్షించుకునేందుకు ఖరాఖండి నిర్ణయాలు తీసుకోవడంలో తప్పేమిటి? ఇది సంగతి. ట్రంప్ ఉగ్రావతారం, సైకావతారం ఎత్తడం వెనక ఇలాంటి కారణాలు ఉన్నాయి. భారత్ అమెరికాల మధ్య బైలేటరల్ ట్రేడ్ ప్రస్తుతం 131.84 బిలియన్గా ఉంది. ఇందులో భారత్ ఎగుమతులు 86.51 బిలియన్, అమెరికా దిగుమతులు 45.33 బిలియన్గా ఉన్నాయి. ట్రంప్ ఏడుపుకు ఇది కారణం. భారత్ 87 బిలియన్ చేస్తే మేము 45.5 చేస్తున్నాం, భారత్లో సగం మాత్రమే భారత్కి ఎగుమతి చేస్తున్నాం అని ఇలా జన్యు మార్పిడి ఫుడ్, జంతు పదార్థాలని తిన్న పశువుల ప్రొడక్ట్స్ కొని తీరాల్సిందే అంటూ రెచ్చిపోతున్నాడు. ఎట్టి పరిస్థితుల్లో వీలు కాదు అని మోడీ గారు చెప్పేసరికి రష్యా ఇంధనం అనే బూచిని చూపి 50% టారిఫ్ను వేసి ప్రతీకారం తీర్చుకుంటున్నాడు. ఈ టారిఫ్ల గొడవ జరగడానికి ముందు యుఎస్ అండ్ భారత్లు రాబోయే 5 ఏళ్లలో అంటే 2030 నాటికి రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యాన్ని $500 బిలియన్ పెంచాలని నిర్ణయించుకున్నారు. 2025 అంటే ఈ సంవత్సరంలోనే మార్చి నెలలో మన ప్రధాని మోడీ గారు అమెరికా వెళ్ళినప్పుడు ఇందుకు సంబంధించిన చర్చలు అధికారికంగా ప్రారంభించారు కూడా. ఇప్పటి వరకు ఇందుకు సంబంధించి 5 రౌండ్ల చర్చలు జరిగాయి. చివరిసారిగా జూలై 14, 17 తేదీల మధ్య వాషింగ్టన్లో కూడా జరిగాయి. Automobile, GM food, dairy products, వ్యవసాయం, వ్యవసాయ ఉత్పత్తులు, స్టీల్, అల్యూమినియం, డిజిటల్ ట్రేడ్ లాంటి అంశాలపైన చర్చలు జరుపుతున్నారు. ఈ ఆగస్టు 25, 29 తేదీల్లో మన భారతదేశంలో ఇందుకు సంబంధించిన చర్చలు జరగాల్సి ఉంది. అయితే ట్రంప్ చేస్తున్న ఒత్తిడి అంటేనేమిటి, డైరీ ప్రొడక్ట్స్ అంటేనేమిటి, జిఎం ఫుడ్ అంటే ఏమిటి, రష్యా ఆయిల్ని కొనుగోలు చేయడం విషయం అయితేనేమిటి, ఈ ఏ విషయంలో కూడా మోడీ గారు ట్రంప్ని లెక్కే చేయడం లేదు. వీటిపై ఎలాంటి ప్రెషర్కి కూడా మేము తలొగ్గం అంటున్నారు. కనీసం ట్రంప్కి స్వయంగా కాలు కూడా చేయకుండా పక్కకు పెట్టేశారు. పైగా ట్రంప్ టారిఫ్లకు పరిష్కారంగా రష్యా, చైనా అండ్ మరొక 50 దేశాలతో మరింత సన్నిహితంగా చర్చలు జరుపుతున్నారు. సో రెండు దేశాల మధ్య టెన్షన్ తీవ్ర స్థాయిలో బిల్డప్ అయి ఉంది కాబట్టి 25, 29 తేదీల్లో జరగాల్సిన ఈ చర్చలను రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు అమెరికా పాకిస్తాన్తో కబుర్లాడుతూ కౌగిల్లో చేర్చుకున్న తర్వాత చైనా అయితే ఏమిటి, భారత్కి అమెరికా అయితే ఏమిటి అని చైనాతో కూడా ట్రేడ్ విషయంగా క్లోజ్గా మూవ్ అవుతోంది భారత ప్రభుత్వం. ఒకవైపు మైనస్ అయితే మరోవైపు నుండి ప్లస్ తీసుకురావడానికి ఈ విధంగా మోడీ గారు ట్రంప్కి స్ట్రాంగ్ ఆన్సర్ ఇస్తున్నారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.